హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా gutti beerakaya curry చూసారా? ట్రై చేశారా? ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా రోటీలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. తప్పకుండా ట్రై చేసి చెప్పండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ధనియాలు 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. తర్వాత పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు ఎండు కొబ్బరి ముక్కలు లేకపోతే పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి పౌడర్ అయినా వేసుకోవచ్చు, కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఇవి మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత 2 ఇలాచి, లవంగాలు, చెక్క ఇవి వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇవి అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారేంత వరకు ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారినాక, ఇవి చల్లారేంత వరకు మీకు ఇంకొకటి చెప్తాను. మనకి ఆనియన్స్ కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకునే దానికంటే ఇలా కాల్చి పొట్టు తీసుకొని మనం మిక్సీ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఏదైనా స్పెషల్ కర్రీస్ చేసినప్పుడు కానీ, మెయిన్గా చేపల పులుసు చేసినప్పుడు ఇలా మనం మంట మీద పెట్టి కాల్చుకున్న తర్వాత మనం దంచుకొని కర్రీలో వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. కూర టేస్టే మారిపోతుంది.
లోపల దాకా ఉడికేంత వరకు ఇలా చిన్న మంట పెట్టి కాల్చుకోవాలి, చుట్టూ తిప్పుకుంటూ. మీ దగ్గర స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ మీద అయినా పెట్టి చేసుకోవచ్చు ఇలా. మీకు ఇలా వద్దనుకుంటే ఆయిల్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకొని అయినా చేసుకోవచ్చు. కానీ అలా చేసేదానికంటే ఇలా చేస్తే ఇంకా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే 2 వేస్తాను ఉల్లిపాయలు. ఇలా చిన్న మంట మీద కాల్చుకుంటేనే లోపల దాకా ఉడుకుతుంది కాబట్టి కూర రుచి కూడా బాగుంటుంది. మాడుతుంది అని అనుకోకండి, ఇలా లోపల మొత్తం ఉడకాలంటే మనం ఇట్లానే కాల్చుకుంటేనే బాగుంటుంది. చుట్టూరా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనకు అర్థమవుతుంది, ఇది కాలిన తర్వాత లోపల చూడంగానే సాఫ్ట్గా అయిపోతుంది మొత్తం. అప్పుడు ఇది తీసుకొని కొంచెం పైన లేయర్ పొట్టు మాత్రమే మెల్లగా తీసేసుకొని మిగతా మొత్తం అందులో వేసేసుకోవాలి. మీకు రోలు ఉంటే రోల్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. లేదంటే మిక్సీలో ఇవన్నీ వేసేటప్పుడు ఇది కూడా కట్ చేసి మిక్సీలో వేసేసుకుంటే అయిపోతుంది. చూసిర్రా, ఇదంతా ఇలా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇది కొంచెం చల్లరిన తర్వాత మీద పొట్టు తీసేసి లైట్గా పొట్టు ఇలా అంటే వచ్చేస్తుంది. ఈ పొట్టు తీసేసిన తర్వాత ఇప్పుడు అవన్నీ కలిపి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకునే ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా వేసేసుకొని వేయించి పెట్టుకున్న కాల్చుకున్న ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, ఇక చూసిర్రా కలర్ ఎట్లా చేంజ్ అయినాయి. ఉడికితే లోపల ఉడికితే ఇట్లా కలర్ మొత్తం ఇట్లా అవుతాయి. ఇట్లా అయిన తర్వాత ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే మరీ పులుపు వస్తుంది, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో కారం నేనైతే 2 స్పూన్లు వేస్తాను, పచ్చిమిరపకాయలు వేయట్లేదు కాబట్టి. రుచి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పసుపు, ధనియాల పొడి వేసినాం కాబట్టి ధనియాల పొడి వేయకున్నా ఏం కాదు. తర్వాత జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని రావాలి. చూసిర్రా, ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్టఫింగ్ చేసుకోవాలి.
ఇట్లా మెత్తగా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్క పెట్టి స్టఫింగ్ చేసుకుందాం. స్టఫింగ్ చేసుకోవాలంటే ముందుగా బీరకాయలు కడిగి ఇలా పొట్టు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూసిరా, ఇట్లా మనం వంకాయ పూర్ణం చేసేటప్పుడు ఎట్లా కట్ చేసుకుంటామో ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా కింది దాకా అసలు కట్ చేయొద్దు, మళ్ళీ రెండు ముక్కలు అయిపోతుంది. ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. చూసిరా, ఇలా కట్ చేసి పెట్టుకుంటే స్టఫింగ్ కింద పడకుండా ఉంటుంది. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి ముందు. నేనైతే అరకిలో బీరకాయలు తీసుకున్నా. చూసిరా, ఇట్లా అన్నీ తీసుకొని పెట్టుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఇది కొంచెం కొంచెం ఇందులో పెట్టుకోవాలి. ఇట్లా కొంచెం లోపల ప్రెస్ చేస్తూ లోపలికి అనుకుంటూ పెడితే లోపల దాకా పోతుంది. చూసిరా, ఇట్లా పెట్టుకోవాలి అన్నిటికీ. మనం ఇట్లా పెట్టుకున్న తర్వాత చూసిరా, అన్నిట్లా పెట్టుకోవాలి ఒక్కొక్కటిగా. ఇట్లా అన్నీ పెట్టుకొని ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఇది వేస్ట్ కాదు. ఇప్పుడు కూర వండినాక కూరలో ఇది ఉడికినాక ఇది వేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి నూనెలో ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకొని తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఇలా చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇట్లా బయటికి రావద్దంటే ఇట్లా బోర్లేసి పెట్టుకుంటే బయటికి రాదు. ఇలా అన్నీ పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం అయిన తర్వాత ఇలా తీసుకొని మళ్ళీ పక్కకు తిప్పుకోవాలి. ఇలా మనం చుట్టూరా తిప్పుకుంటే మొత్తం మంచిగా కాలుతుంది, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
మొత్తం మాడకుండా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే మంచిగా ఉంటుంది. కొంచెం కలర్ రంగు చేంజ్ అయితే బాగుంటుంది. మరి మొత్తం మాడితే టేస్ట్ మొత్తం చేదు అవుతుంది, కూర మొత్తం పాడైపోతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కానీ తిప్పుకుంటూ తిప్పుకుంటూ కావాలి కొంచెం కొంచెం. మళ్ళీ ఒకసారి ఇట్లా తిప్పిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం మూత పెడితే మళ్ళీ కొంచెం సేపు ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి మూత తీసుకుని చూద్దాం. చూసిరా, ఇలా అన్ని వైపులా తిప్పుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న గ్రేవీ ఉన్నది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కొంచెం నీళ్ళు పోసి కూడా ఇందులో అది కూడా పోసుకో. చూసిరా, ఇందులో కొన్ని నీళ్ళు పోసుకొని ఇది కూడా ఇందులో పోసేసుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదా, మనం ఎక్కువ అటు ఇటు కలిపినా కూడా ఈ ముక్కలన్నీ ఇరిగిపోతాయి. ఇరగకుండా మెల్లగా అటు ఇటు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు నూనె మీది తేలేంత వరకే ఉడికించుకోవాలి. చూసిర్రా, 5 నిమిషాల తర్వాత ఇట్లా నూనె మీది తేలిన తర్వాత ఇది అటు ఇటు కదలకుండా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఇట్లాంటి కూరలు చేసినప్పుడు చిన్న బెల్లం ముక్క ఇందులో వేసుకుంటే మస్తు కమ్మ ఉంటుంది తెలుసా మీకు. ఎప్పుడన్నా వేసిర్రా? ఇలా ట్రై చేయండి ఒకసారి.
అంతే, ఎంతో సింపుల్గా ఉండే గుత్తి beerakaya curry రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.